అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం విశాఖపట్నం జిల్లాలో గత ఐదు సంవత్సరాలుగా పిఎండిఎస్ను అవలంబిస్తున్న అచ్యుతరావు గారు అనే రైతుతో ఉన్నాము. ఈరోజు ఆయన మాటల్లోనే PMDS విధి విధానాల గురించి మరింత క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అచ్యుతరావు గారు.
నమస్కారం. మాది విశాఖ జిల్లా భీమిలి మండలం మజ్జిపేట గ్రామం, కిలారు అచ్యుతరావుని. నేను గత ముప్పై ఏళ్ళగా సాగు చేస్తాను. PMDS అయితే మాత్రం ఐదు సంవత్సరాలు బట్టి చేస్తాను.
అచ్యుతరావు గారు, మీరు PMDS సాగు చేయకముందు ఏ పద్ధతిలో సాగు చేసేవాళ్ళు?
PMDS వేయకముందు మేము గొర్రెలు కత్తాం, మేకలు కత్తాం, మందలు కట్ట ఆసు అని అప్పుడప్పుడు ఉరియా డిఏపి వేసుకున్నాను సార్.
PMDS అంటే రైతు ఉద్దేశంలో ఏంటో కొంచెం మాకు వివరించి చెప్పగలరా?
PMDS అంటే ఏంటంటే తొలకరి వర్షాలకి ముందు పంటకు ముందు వేసుకుండే పద్దెనిమిది రకాలు నవధాన్యాలు.
ఈ PMDS చేసేటప్పుడు ప్రారంభంలో మీరు ఎన్ని రకాల విత్తనాలతో PMDS సాగు ప్రారంభించారు?
ప్రారంభంలో PMDS విత్తనాలు ఐదారు రకాలు వేసుకుండేవారు.
గతేడాది మీరు PMDS చేసినప్పుడు ఎన్ని రకాల విత్తనాలతో సాగు చేశారు?
గత సంవత్సరం పదిహేను నుంచి ఇరవై రకాల విత్తనాలు సాగు చేశాను PMDS.
అచ్యుతరావు గారు, మీరు రానున్న ఖరీఫ్ సీజన్కి గాను ఎన్ని రకాల విత్తనాలతో PMDS సాగు చేయడానికి సిద్ధమవుతున్నారు?
రానున్న ఖరీఫ్ సీజన్కు నేను ఇరవై ఐదు నుంచి ముప్పై రకాల PMDS విత్తనాలు సాగు చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
ఈ PMDS వలన ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయో కొంచెం చెప్పగలుగుతారా?
సార్, ఈ PMDS విత్తనాలు వాడడం వల్ల భూమి సారం పెరుగుతుంది, భూమి ఎర్రలు కూడా ఉత్పత్తి అవుతుంది. దానివల్ల వ్యవసాయానికి కూడా భూమిలో ఏరు తొడగడానికి అవకాశం వస్తుంది, వ్యవసాయం కూడా అనుకూలంగా ఉంటుంది.
ఈ PMDS వేయడం వలన గతంలో మీరు పొందిన లాభం ఎంత అనేది చెప్పగలుగుతారా?
సార్, ఈ PMDS అనేది నేను రెండు ఎకరాలు సాగు చేస్తాను సార్. ఇది దీనివల్ల నాకు నెలకి ఏడు వేలు ఎనిమిది వేలు ఆదాయం వస్తుంది. దీనివల్ల నాకు అవని ఆర్గానిక్లు కూడా దీన్ని మార్కెటింగ్ చేస్తున్నారు. దీనివల్ల నాకు బాగా లబ్ధి పొందింది సార్. అలాగే ఆకుకూరలు కూరగాయలు అన్నీ వస్తాయి. దీనివల్ల మాకు బాగా లాభం వస్తుంది.
PMDS సాగు చేయడం వలన మీ పొలంలో వచ్చిన మార్పులు ఎలాంటి మార్పులు వచ్చాయో మీరు కొంచెం చెప్పగలుగుతారా?
PMDS వేయడం వల్ల ఇంతకుముందు కింద నేల సారం మారకపోవడం వల్ల మన పిండ్లు మందులు వేయడం వల్ల ఈ వానపాములన్నీ కనబడేవి కాదు. ఇప్పుడు అన్నీ బాగా పుష్పంగా కనబడుతున్నాయి వానపాములు. PMDS వేయడం వల్ల నేల మొత్తం నేషనల్గా మారిపోయింది. నేను ఏ వ్యవసాయం పెట్టినా అనుకూలంగా పుష్పంగా వస్తుంది.
మీ పొలంలో ఈ పిఎండిఎస్లో భాగంగా బయోమాస్తో పాటు పశుగ్రాసాన్ని ఇవ్వడం వల్ల మీరు ఎటువంటి ప్రయోజనాలను గమనించారు?
సార్, ఈ PMDS వేయడం వల్ల అందులో నుంచి మనం తీసుకునే మేత ఆహారం వల్ల ఆవులకి బాగా పాలు పుష్పంగా రావడం, ఆవులు కూడా ఎటువంటి తెగుళ్ళు ఆవులకి రాకన్నా ఇవి బాగా చూలు కట్టడం, ఎన్న శాతం కూడా బాగా డెవలప్ అయింది సార్.
ఇదివరకు మనం మాట్లాడుకున్నవే కాకుండా ఇంకేమైనా ప్రయోజనాలు మీరు గమనించినట్లయితే కొంచెం తెలపగలుగుతారా?
సార్, ఈ PMDS వేయడం వల్ల మాకు గతంలో అయితే ఎక్కువ వాటర్ తీసుకుండేది. ఇప్పుడు ఇది వేయడం వల్ల మాకు తడి లేట్ అయినా సరే మనకి పంట బాగుంటుంది సార్.
అచ్యుతరావు గారు, PMDS గురించి ఇంత క్లుప్తంగా మాకు వివరించి తెలిపినందుకు చాలా కృతజ్ఞతలు సార్.
నమస్తే సార్.